గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నవయువ వెల్ఫేర్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో కమిటీ హాల్లో గణతంత్ర దినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా బస్తీ పెద్దల సమక్షంలో, బస్తీ వారి సమక్షంలో, అంగన్వాడీ పిల్లల సమక్షంలో మరి బ్రహ్మాండంగా చేసుకోవడం జరిగింది. మరి ఆనవాయితీ ప్రకారము మన శ్రీరామ్ నగర్లో ప్రతి 15 ఆగస్టుకు, ఆగస్టు నుండి 2 సంవత్సరాలు ఆగస్టు వరకు కమిటీ కూడా 2 సంవత్సరాల పీరియడ్ ఉంటుంది. మరి మన కమిటీ కూడా ఆగస్టు వరకే ముగిసింది. కొన్ని కారణాల వల్ల ఈ కమిటీ హాల్ పెండింగ్లో ఉండడం, కొంత ఇతరత్ర కొన్ని పనుల వల్ల అదే కమిటీని ఒక 6 నెలలు పొడిగించి ఈ రోజు 26 జనవరి వరకు అట్టి కమిటీని పొడిగించడం జరిగింది. ఈ రోజు అట్టి కమిటీ రద్దు చేయడం జరుగుతుంది. తర్వాత నూతన కమిటీ ఏర్పాటు కూడా ఇప్పుడు అందరి సమక్షం జరుగుతుంది. కాబట్టి బస్తీవాసులందరూ, వచ్చిన పెద్దలందరూ సహకరించాలని కోరుతున్నాము. మరి ఇప్పుడు మాజీ అధ్యక్షులు గౌరవనీయులు సురిగి లక్ష్మణ్ గౌడ్ గారిని తమ అమూల్య సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము.
చెప్పనా?
శ్రీరామ్ నగర్లో ఉన్న ఈ యొక్క లక్ష్మణ్ 2 సంవత్సరాలు
అక్క జర దగ్గర రా.
పార్టీ అధ్యక్షులుగా చేశాను. శ్రీరామ్ నగర్లో అధ్యక్షులుగా చేశాను. ఈ రోజు వేరే కొత్త అధ్యక్షుడిని ఎన్నుకోమని
కోరుతున్నాను.
నా తోటి సహచరులు, నా మిత్రులకు అందరికీ శుభాకాంక్షలు.
అలాగే నవయువ వెల్ఫేర్ అసోసియేషన్ మాజీ వైస్ ప్రెసిడెంట్ మహేష్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఈ శ్రీరామ్ నగర్ ప్రజలందరికీ మాకు ఒక ఈ అవకాశం ఇచ్చిన వైస్ ప్రెసిడెంట్ పనికి మాకు అయినంత వరకు మేము చేసినాము. ఇక ఇట్లనే వచ్చే నెక్స్ట్ కమిటీ కూడా ప్రజలందరూ అట్లనే హెల్ప్ చేయాలని కోరుకుంటూ హ్యాపీ.
బాలాజీ అటువన్నా ప్రోటోకాల్ వర్తించదన్న.
బాబాయ్. జనరల్ సెక్రటరీ, మాజీ జనరల్ సెక్రటరీ రమణయ్య గారిని మాట్లాడుతూ.
ఇక్కడ వచ్చిన గౌరవనీయుల పెద్దలకి నమస్కారము. మేము 2.5 సంవత్సరము చేశాము, కానీ మంచిగా చేశామని మేము అనుకుంటున్నాం. కానీ కొత్త కమిటీ ఈరోజు ఎన్నుకుంటారు, వాళ్ళ గురించి మా సహాయ సహకారాలు ఉంటాయని కోరుతున్నాను.
మాజీ జనరల్ సెక్రటరీ మర్యాల మహేష్ గారు.
2.5 సంవత్సరాలు మేము చేసిన కాడికి, మాతో అయిన కాడికి మంచిగా చేసినామని మేము అనుకుంటున్నాం. ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి. ఇంత ముందు వచ్చే కమిటీ కూడా అందరం తోడుంటామని మేము మాటిస్తాం.
కోశాధికారి శ్రీనివాస్ గౌడ్.
గత 2.5 సంవత్సరాలుగా లక్ష్మణన్న ప్రెసిడెంట్గా ఉండడం, ఆయన బాడీగా మేము ఉండడం, కోశాధికారిగా నేను ప్రయత్నం చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఆ కమిటీని రద్దు చేయడం, నెక్స్ట్ కొత్త కమిటీ ఎన్నుకోవడం జరుగుతుంది. ఈరోజు ఆ కమిటీకి కూడా పూర్తి సహాయ సహకారాలు మాకు ఖచ్చితంగా ఉంటాయి. బస్తీని డెవలప్ చేసే విషయంలో ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరుతున్నాను.
మాజీ జాయింట్ సెక్రటరీ సిద్ధులు గారు,
2.5 సంవత్సరాలు లక్ష్మణ్ ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో మేము ఆయనకు సహకారం మంచిగా అందించాము. వచ్చే నెక్స్ట్ కమిటీ కూడా అదే సహకారం మేము అందిస్తాం. బస్సు డెవలప్లో దేనికైనా సిద్ధం. మేము వాళ్ళతో కలిసి పనిచేస్తాం.
అసోసియేషన్
గౌరవ సలహాదారులు.
గౌరవ సలహాదారులు ఫక్రుబాయ్ గారిని మాట్లాడుతూ కోరుతున్నాం.
श्रीराम नगर 125 डिवीजन आज श्रीराम नगर सोसाइटी में नवा वेलफेयर एसोसिएशन के हमारे लक्ष्मण गौड़ प्रेसिडेंट, क्योंकि 2.5 साल तक उन्होंने बस्ती के लिए डेवलपमेंट के काम के लिए अच्छी तरक्की के काम करे। आज उनको 2.5 साल कंप्लीट हुए। आज फिर दूसरा प्रेसिडेंट चुन लेते बस्ती में। जो भी करे उन्होंने खिदमत में उनका शुक्रिया अदा करता हूँ और इनसे जो भी प्रेसिडेंट आने वाला है अच्छा काम करेंगे, उनसे उम्मीद करते हैं।
సలహాదారులు భాస్కర్ గారు,
వచ్చేది
బావగారు అటు కూడా ఇచ్చినారు చెప్పులు.
గౌరవ సలహాదారులు నేము రమేష్ గౌడ్ గారు,
అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం.
మాజీ అధ్యక్షులు నాగరాజు గారు, నారాయణ మీ అమూల్యమైన సందేశం. 2.5 సంవత్సరాలు.
మేము ఎలా ఇస్తే మంచిగా ఇస్తారు కదా.
గౌరవ సలహాదారులు గుండు సుజాత గారు.
శ్రీరామ్ నగర్ ప్రజలందరికీ నమస్కారం. ముందుగా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ 2.5 సంవత్సరాలు నవయువ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడిగా మరియు వాటి తోటి ఉన్న అందరి సభ్యులందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. బస్తీ కోసం చాలా కష్టపడి చాలా కష్టంగా అన్ని వర్క్ బాగా బాగా చేశారు. ఇక ముందు కూడా వచ్చే కొత్త కమిటీలో కూడా మీరు అందరూ అనుసంధానంగా ఉండి పనిచేయాలని నా ఒక విన్నపం. Thank you.
పెద్దలు సురేష్ గారు.
గత కమిటీ పని విధానం కంటే ఇప్పుడు కొత్త కమిటీ ఎన్నుకోబడుతుంది. అందరికీ మా సహకారాలు అందిస్తామని శ్రీరామ్ నగర్ డెవలప్మెంట్ కొరకు సపోర్ట్ చేయగలుగుతాం.
పెద్దలు సుధాకర్ రెడ్డి గారు.
అందరికీ గణతంత్ర శుభాకాంక్షలు. ఇంతవరకు చేసిన కమిటీ, ఇంతకుముందు చేసిన కమిటీలని కాకుండా ఇప్పుడు ఎన్నుకున్న కమిటీ బస్తీకి ఏ పని ఉన్నా కానీ చేయాలి. దానికి ఫుల్ సపోర్ట్గా నేను ఉంటానని నా తరఫు నుంచి మీకు మాటిస్తూ, ఇప్పుడు ఇంతకుముందు చేసిన కమిటీ వాళ్ళందరికీ శుభాకాంక్షలు చెప్తూ ధన్యవాదాలు.
బస్తీ పెద్దలు జగన్నాథం గారు.
కమిటీ మెంబర్లందరికీ, బస్తీ ప్రజలందరికీ ఇప్పుడు 2.5 సంవత్సరాలు కమిటీ అందరూ పనులన్నీ మంచిగానే చేశారు. తర్వాత ఇప్పుడు మళ్ళీ వేరే కమిటీ కూడా ఎన్నుకోవాల్సి ఉంటుంది కాబట్టి అందరికీ ధన్యవాదాలు.
ఆలయ కమిటీ చైర్మన్ నరేష్ గౌడ్.
మాజీ చైర్మన్ ఆలయ కమిటీ.
శుభాకాంక్షలు చెప్పవా? వీడుకోలు చెప్పావా?
మాకు మంచిగా చేసామని చెప్పవా?
అంటే మేము చెడు చేసినట్టు అన్నట్టు. గతంలో శ్రీరామ్ నగర్ అంటే ప్రస్తుతం ఇప్పుడు ఏదైతే ఇప్పుడు రిజైన్ చేసిన కమిటీ ఈ 2.5 సంవత్సరాల నుంచి నేను కూడా చూస్తున్నాను. కొన్ని ఒడిదొడుకులు ఉన్నాయి, ఓకే ఒప్పుకుంటాను. బట్ ఫిర్ వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేశారు. దానికి నా యొక్క హృదయపూర్వక అభినందనలు అందరికీ, కమిటీ సభ్యులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఆలయ కమిటీ చైర్మన్ నేమూరి సతీష్ గౌడ్.
అందరికీ గణతంత్ర శుభాకాంక్షలు. గత 2.5 సంవత్సరాలుగా పాత బస్తీ కమిటీ ప్రెసిడెంట్ సురి లక్ష్మణ్ గౌడ్ ఆధ్వర్యంలో మనకు కళ్ళ ముందు కనబడుతుంది. కమిటీ హాల్ నిర్మాణం జరిగింది. ఏదో విధంగా ఒక పని అయితే అవుతుంది. ఆయనకు అందరి సహాయ సహకారంతో డెవలప్మెంట్ జరిగింది. ఇంకొచ్చే కమిటీ గిట్ట అదే విధంగా అందరి సహాయ సహకారం అందిస్తాం అని కోరుకుంటున్నాం.
ఎవరైనా మీ యొక్క అమూల్యమైన సందేశం కమిటీ గురించి చేయాలంటే మాట్లాడవచ్చు. ఓకేనా? తదుపరి ప్లీజ్ వినాలి ఇక్కడ అందరూ వస్తే బాగుంటుంది.
2.5 సంవత్సరాల కమిటీ ఎలా జరిగింది?
జీవన్.
అయితే ఇప్పటిదాకా రాలేదు. కొంచెం మాట్లాడి కాదు లేదు ఆడ.
ఈడ కమిటీ హాల్ దగ్గర ఉన్నాం.
లెక్క ఉంటుంది కదా. నువ్వు సతీష్ మాట్లాడాడు, సతీష్ వచ్చి మాట్లాడాడు,
నేను మాజీ అధ్యక్షుడే.
అయిపోయింది అయిపోయింది.
అలా తెలియదు వరకు మాట్లాడాడు.
ఓకే ఓకే. ఇక్కడ ఆనవాయితీ ప్రకారము లాస్ట్ ఆగస్టులో కొత్త కమిటీ కావాలి.
ఎవరు?
చెప్పాము కూడా కొన్ని కొన్ని పెండింగ్ పనుల వల్ల ఆ లెటర్ ప్యాడ్ మీద పనులు నడుస్తున్నాయి కాబట్టి మరి అందరం కూర్చొని మాట్లాడుకుని దాన్ని ఒక 6 నెలలు పొడిగించడం జరిగింది.
మాట్లాడతారు వాళ్ళ కమిటీ మాట్లాడుకుంటారు.
6 నెలల్లో కూడా మరి కొంతమంది క్వశ్చన్లు వేశారట, లక్ష్మీనారాయణ అయినా మా కమిటీ మెంబర్లు అయినా మరి ఏం పనులు చేశారని. దాదాపు ఈ యొక్క బస్సులో 90 లక్షల వర్క్ చేయించారు. గుడికా నుండి సీసీ రోడ్డు, సుభాష్ నగర్ నుండి డ్రైనేజ్ వర్క్, మహేష్ నగర్ గల్లీలో సీసీ రోడ్డు, సత్యమ్మ గల్లీలో సీసీ రోడ్డు, ట్రాన్స్ఫార్మర్ రిపేరు, ఈశ్వరయ్య గల్లీలో ఈశ్వరయ్య గల్లీలో Manjira water problem, drainage water problem, గతంలో మన మర్యాల మహేష్ గల్లీలో కూడా డ్రైనేజ్ ప్రాబ్లము, భాస్కర్ గల్లీలో డ్రైనేజ్ ప్రాబ్లము, బాలేష్ గల్లీ, బాలేష్ గల్లీలో కూడా సుభాష్ నగర్ లైన్ కూడా అది ఎప్పుడు పొంగుతుండే, అది కూడా చేయడం జరిగింది.
phone చేయలే? phone చేయలే?
ఎవరు చేసింది అంతా మంచి
మరి అంతా నవయువ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగింది ఇదంతా.
సురేష్ అంకుల్ వాళ్ళ ఇంటి ముందు.
ఏదైతే ఏ ప్రాబ్లం ఉన్నా కూడా గత బస్సు ఏర్పడి 30 సంవత్సరాలు దాటింది. ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా ప్రతి ఒక్క కమిటీ కూడా ఏదో కొద్దిగా చేస్తూ వస్తేనే ఈ రోజు ఈ స్థాయికి చేరింది. ఆ రోజు 1000-1500 ప్లాటు ఈ రోజు 30 లక్షలు పడుతుందంటే ప్రతి ఒక్కరి శ్రమ ఇందులో ఉంటుంది ఖచ్చితంగా. ప్రతి ఒక్కరు కష్టపడితేనే ఈ రోజు ఇది స్టేజ్కి వచ్చింది కాబట్టి దానికి అందరికీ అప్రిషియేట్ చేస్తూ అందరికీ చప్పట్లతో కృతజ్ఞతలు తెలియజేస్తాము. మరి ఈ రోజు ఆ కమిటీని రద్దు చేయడం జరిగింది. కొత్త కమిటీగా అధ్యక్షుడిగా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే, చేయాలని తాపత్రయం ఉంటే బస్సులో అన్ని రకాల అందరికీ అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యలు తెలుసుకొని అటు కార్పొరేటర్ గారు కానీ, ఎమ్మెల్యే గారు కానీ, అధికారులు కానీ మరి పరిచయాలు ఏర్పరచుకుంటూ మరి ఏ సమస్య ఉన్నా నేనున్నాను ముందుకు వచ్చే నాయకులు ఉంటే చాలా సంతోషం. మరి అలాంటి నాయకులు ముందుకు వచ్చి నేను ప్రెసిడెంట్గా ఉంటానంటే ప్రజలు ఆమోదిస్తే వారికి తప్పకుండా చప్పట్లు కొట్టి స్వాగతిద్దామని నా యొక్క ఒపీనియన్. మరి అలాంటి వారెవరైనా ఉంటే మరి ముందుకు రావాలని కోరుతూ స్వాగతం పలుకుతున్నాము. ప్రెసిడెంట్గా ఎవరైనా సూచించినా పర్లేదు.
చెప్పండి అన్న.
ఎం సురేష్ నేను ప్రెసిడెంట్గా చేయగలుగుతానని ముందుకు వచ్చింది.
Suresh sir, okay, congrats. Next బలపరచచ్చు ఎవరైనా?
మీ అభిప్రాయం ఎవరైనా ఉండాలనుకుంటే వాళ్ళ పేరు చెప్పు.
నువ్వు లేచినావు కదా, ఉంటావా?
నీ అభిప్రాయం కూడా చెప్పు. అది నీ అభిప్రాయం.
ఏం మహేష్ అన్న చెప్పవా? ఉంటావా లేవా? మరి చెప్పాలా నోట్లో నుంచి.
ఎవరు లేదా గట్టి చెప్పండి.
మహేష్ ఉంటావా?
మోహన్ దా మోహన్, మోహన్ నువ్వు తీసుకున్నావా?
అభిప్రాయం.
ఉంటా నెక్స్ట్ ఎవరు?
నేను ఉంటున్నానా?
మలయాళం మహేష్.
పాత కమిటీ నుంచి మేము ఉంటున్నాము. మరియాల మహేష్.
పాత కమిటీ సపోర్ట్ చేస్తుంది ఆయనకు అందరూ.
Okay okay.
Srinu గారు, రమణ గారు, మహేష్ గారు, కపూర్ గారు, లక్ష్మణ, సుజాత గారు, అందరు, సిద్ధు గారు, అందరు.
అందరు ఓకే. అందరు.
Okay okay. Next. ఇంకెవరైనా?
సపోర్ట్ అక్క, సపోర్ట్.
ఇంకా ఉందా ఇంకెవరైనా? అంతేనా? సూరబా. ఇక వస్తువులు ఏమి ఉండదు, టైం ఇచ్చినాము.
మళ్ళా 10 మంది.
ఉండదు, ఉండదు. మీటింగ్ అంటే ఏముండదు, ఈ రోజు ఓన్లీ ప్రెసిడెంట్ మాత్రం ఎన్నుకుందాము. ఆదివారం నాడు కూర్చొని మిగతా కమిటీ ఎన్నుకొని ప్రకటించి కూడా అయిపోద్ది. సురేష్ అంకుల్ గారు, మోహన్ గారు, మహేష్ గారు, ముగ్గురు. మోహన్ గారు, సురేష్ గారు. ఇప్పుడు ఉన్న కమిటీ మాత్రం మర్యాల మహేష్ సపోర్ట్ ఉంది బాగా. దాన్ని మీరు అంగీకరిస్తున్నారా?
ఇగో మంచి పనులు చేస్తారండి.
అదే.
శ్రీరామ్ నగర్ బస్తీ డెవలప్మెంట్ కోసం మేము ఎప్పుడు కూడా
ఎనీ టైం మీరు చేసేదే. నేను ముందు ఒకటే మాట, ఒకటే వాక్యం చెప్పిన మామ, అందరూ చేసారు కాబట్టి ఈ రోజు ఈ స్థాయికి వచ్చింది. ఏ ఒక్కరి కృషి ఫలితం కాదు, అందరి కృషి ఫలితం ఇది.
పర్వాలేదు, పర్వాలేదు, మేము కూడా అంగీకరిస్తాము. మిరియాల మహేష్ అన్న పర్వాలేదు.
ఓకే, సురేష్ గారు కూడా మర్యాల మహేష్ సపోర్ట్ చేస్తున్నారు. మోహన్ గారు మాట్లాడండి.
మాట్లాడ, మాట్లాడ.
సరే, గత 2.5 సంవత్సరాలుగా మీరంతా ఈ కమిటీ, పాత కమిటీ ఏదైతే ఉందో చాలా బాగానే చేసింది, వర్క్ అంతా బాగానే ఉంది, దానికి ఎలాంటి ఇబ్బంది లేదు. ఇప్పుడు కొన్ని అనివార్య కారణాల వల్ల లక్ష్మణ్ దిగిపోతున్నాడు, లేకపోతే ఆయన ఉంటే అభ్యంతరం లే, బాగానే ఉంది. కానీ ఆయన దిగుతున్నాడు. ఆల్రెడీ పాత కమిటీలో మీరు అందరు వర్కింగ్ లా ఉన్నారు. మన మహేష్ గారు వచ్చి వైస్ ప్రెసిడెంట్ లా కూడా ఉన్నాడు, పర్లేదు, బాగానే ఉంది. కానీ ఇప్పుడు కొత్త ప్రెసిడెంట్ వచ్చి కొత్త కొన్ని చేంజెస్ అయితే ఇంకొద్దిగా బాగుంటుంది కదా కమిటీకి. మీరు ఇప్పుడు ఇన్ని రోజులు చేశారు, మీకు అనుభవం ఎక్కువ ఉంది, ఎన్నుకుండి చేయని వాళ్ళని ముందర నిలబెట్టి నడిపించండి.
పాత నీరు పోయి కొత్త నీరు.
దానికి మీరు ఎట్లా చెప్తే దానికి ఓకే. మళ్ళీ
ఓకే.
మీ ఉద్దేశం ఏంటంటే కొత్త గిట్ట రావాలంటావు.
అంతే కదా. ఇన్ని రోజులు జరుగుతుంది, ఓకే. ఇన్ని రోజులు మంచిగానే జరిగింది. ఇప్పుడు కొద్దిగా చేంజెస్ వస్తే ఇంకొద్దిగా మంచిగా జరుగుతుందో, జరగకుంటే మీరు ఎన్నుకుంటే మళ్ళీ చెప్తారు కదా అని నా ఉద్దేశం.
సంతోషం మోహన్ గారు, కరెక్టే మీరు సజెషన్. అది ఉన్న కమిటీ కొత్తది ఏర్పాటు చేతులు మార్పడం కంపల్సరీ. గతంలో కొంతమంది పని కూడా చేయలేదు, రాలేదు కూడా టైంకు, వాళ్ళని తొలగించి వారి స్థానంలో చేసేవాళ్ళని, యాక్టివ్ ఉన్న మెంబర్లను కూడా తీసుకోవడం చాలా సమంజస విషయం అది. అది మంచిది. ఓకే, ఓకే మోహన్ గారు. ఇంకా ఇంకెవరైనా?
ఏదైనా కొత్త కమిటీ ఇప్పుడు తయారవుతుంది కదా,
అందరు సలహా.
ఉండాలి అనేది అభిప్రాయం అంతే.
అందరు సలహా తీసుకుందాం.
కొత్త వ్యక్తులు ఉంటే
కొత్త వ్యక్తులు ఉంటారు, పాత వ్యక్తులు వాళ్ళు ఎన్నుకుండి సలహాలు ఇచ్చి వాళ్ళని ముందు నడిపిస్తారు, ఏం చేయాలి ఏం కథ
రైట్, ఏ వెరీ గుడ్.
అందరు ఉంటేనే సరిపోతుంది.
అట్లా అని చెప్పి పాత వ్యక్తుల్ని వర్కింగ్ లో యాక్టివ్ గా ఉన్న వాళ్ళని తీసేయడానికి వీల్లేదు, వాళ్ళని కూడా కమిటీలో ఉంచాల్సిందే. కొత్త కమిటీలో యాక్టివ్ గా ఉన్న వాళ్ళని, ఎవరైతే పని పరంగా ఇబ్బంది ఉండి రాలేకపోతున్నారో వాళ్ళకి కొద్దిగా రెస్ట్ ఇచ్చి ఈ 2 సంవత్సరాలు వీళ్ళని మొత్తం తీసుకొని ఇంకొద్దిగా ఉత్సాహంగా ముందుకు పోవచ్చు మనం.
తప్పకుండా 100% చేయాల్సిందే.
కరెక్టే కరెక్టే.
ఎందుకంటే పేరుకో లెటర్ ప్యాడ్ 20 మంది ఉంటారు, దాంట్లో 10 మంది కూడా రావట్లేదు. కొంతమంది తొలగించేసి యాక్టివ్ పని చేస్తాం, లెటర్ ప్యాడ్ పెట్టుకొని పని చేయించుకుందాం ఖచ్చితంగా. అందరి సలహాలు, బస్సు పెద్దల సలహాలు, మాజీ అధ్యక్షుల సలహాలు, జనరల్ సలహాలు తీసుకొని కొత్త కమిటీ వేసే ముందు ఒక ఈ రోజు ప్రెసిడెంట్ ఎన్నుకొని ఆదివారం కూర్చొని అందరి సలహాలు తీసుకొని గల్లీ వైజ్ గా యాక్టివ్ పర్సన్ వైజ్ తీసుకొని లెటర్ ప్యాడ్ ఎంట్రీ చేసుకుందాం. దానికి అందరూ ఆమోదమే కదా?
ఓకే ఓకే
ఇప్పుడు మర్యాద మహేష్ అధ్యక్షుడు అందరికి ఆమోదమే కదా? చప్పట్లతో చెప్పాలి గట్టిగా, ఓకేనా? మహేష్ గారు మీ మీద నమ్మకంతో
అయ్యా మర్యాద ఆమోదం అని చెప్పి నీ అంతా నువ్వే చెప్పేస్తున్నావు తప్పితే
అన్న ఇంకా ఆమోదం కాలేదు. ఎక్కడ ఆమోదం ఎట్లంటారు? కూడా మాకు కూడా ఓట్లు తీసుకోండి.
మెజార్టీ ఇక్కడ వాళ్ళు చూసారు.
అది పాత కమిటీ చెప్పింది.
మెజారిటీ మేము చూపిస్తాము మేము కూడా.
మరి అదే చెప్పండి, నేను అప్పుడు ఏం చెప్తున్నా
మరి
మెజారిటీ
మరి?
ఇవాళ కాదు, ఒక విషయం నేను చెప్తున్నా అయ్యా.
ఆమోదం అయితే లేదన్న. చెప్పు చెప్పు.